అసలు ఇంపార్టెంట్ ఏంటంటే 2014లో కాటేశ్వరాలయం దగ్గర తవ్వకాలు జరిగినప్పుడు బయటపడ్డ ఇవి 10 శివ విష్ణు ద్వారపాలకుల విగ్రహాలు ఇవి. ఈ విగ్రహాల లోపల ఇంత గొప్పతనము, ఇంత శిల్ప చాతుర్యం ఉన్నదంటే దీంట్లో 9 ఏమో నల్లరాయితోటి తయారు కాబట్టి ఇది మాత్రం ఒకటి ఎర్రరాయి. ఇగో ఇది శివద్వారపాలకుని విగ్రహం ఇది. అయితే ఈ శివద్వారపాలకుని విగ్రహం లోపల ఇక్కడ ఆభరణాలు మనం చూస్తే ఎంత శిల్పి గొప్పతనం కనబడుతుందంటే ఇగో ఆభరణాల లోపల ఇగో ఇంత చిన్న దాంతో కూడా చిన్న ఇన్స్ట్రుమెంట్ తోటి ఆభరణాల లోపల ఉన్న సందులు అవి, ఆ ముత్యాలు, వజ్రాలు అవి మనకు కనబడతాయి. తర్వాత కిరీటం, ఆ కిరీటం కూడా చాలా గొప్పగా శిల్పీకరించడం జరిగింది. దాని మీద నాగసర్పం ఉంటుంది, మూడు తలాల నాగసర్పం. ఇదంతా ఎందుకంటే దాని తర్వాత ఇదే చుట్టూ కిరీటం చుట్టూ కూడా కపాలాలు ఉంటాయి, పుర్రెలు. ఇది ఏంది గుర్తు అంటే శివునికి గుర్తు అనమాట. ఆ శివునికి గుర్తుగా ఈ శివద్వారపాలకుని విగ్రహం ఇది. అయితే అట్నే ఇవన్నీ దీంట్లో ఇంకా ఐదు శివద్వారపాలకుల విగ్రహాలు, 5 విష్ణు ద్వారపాలకుల విగ్రహాలు ఉన్నాయి. ఇవి తవ్వకాలలో కూడా బయటపడ్డాయి. అంటే పూర్తిగా భూగర్భంలో ఉన్నవి. దీనికి ఇట్లా ఎందుకు ఉన్నదంటే అది దాని 1508 నుంచి 1504 నుంచి 1512 వరకు కాకతీయుల పతనం తర్వాత సీతాపతి రాజు అనే రాజు వరంగల్ పరిపాలన చేసినప్పుడు మహమ్మదీయుల వల్ల ఈ విగ్రహాలన్నీ ధ్వంసమవుతాయి అని అప్పుడే తయారవుతున్న విగ్రహాలను భావితరాల కోసం అందించడం కోసం భూగర్భంలో దాచిపెట్టడం జరిగింది. అట్లా దాచిపెట్టిన విగ్రహాలే ఇప్పుడు తవ్వకాల్లో బయటపడ్డాయి. ఇవి మొత్తం 5, ఇవి 10 విగ్రహాలు ఇవి. ఇట్లాంటి 10 విగ్రహాలు మనకి వరంగల్ ఖిలా వరంగల్ కూడా మనం చూడం, ఉంటాయి కానీ ఇంత పెద్దగా లేవు. ఇవి ఒక్కొక్కటి 8 అడుగుల ఎత్తు ఉంటాయి ఇవి. ఈ 8 అడుగుల ఎత్తు ఉండడానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో 8 అడుగుల నుంచి 10, 12 దానికి అడుగుల వరకు అప్పుడు మనుషులు ఉండేవాళ్ళు. వాళ్ళ దృఢమైన శరీరము, వాళ్ళ వాక్చాతుర్యము, వారి ఆ రోజుల్లో వారి ఏది ముఖ కవలికలు, వాళ్ళ ఆభరణాలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలనో దానికి ప్రతీకగా ఈ విగ్రహాలు మనకి ఇక్కడ కనపడతాయి.